ఎక్కడికి ఎక్కడికి లోపలికి అయ్యా వెళ్ళడానికి వీల్లేదు అయ్యగారు లోపల పై అధికారితో మాట్లాడుతున్నారు మీ అయ్యగారు నన్ను స్వయం రమ్మన్నారు అమ్మన్నారు తప్ప నా చేతికి ఇవయ్యా దేవుడు వచ్చే మధ్యలో పూజారు నువ్వేంటి జరిగా అయితే ఆ డిన్నర్ కి మినిస్టర్ గారు వెళ్ళలేదు అన్నమాట ఎనీవే థ్యాంక్స్ ఫర్ యువర్ ప్రెజెంటేషన్ మిస్టర్ రావు మీరు కాస్త కేర్ఫుల్గా ఉండాలి కుర్రకార మీ మీద ఫిర్యాదు చేసే అవకాశం మీరు ఇవ్వకూడదు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి తమరు పై అధికారితో మాట్లాడుతున్నారని మీ ప్యూన్ చెప్పాడు మీకన్నా పై అధికారి ఎవరుంటారా అని చూసి పదవనిచ్చాను చూశాను అర్థం కూడా చేసుకున్నాను నీ వెనుక ఇంతమంది మహనీయులుండగా నువ్వు చేయి చాచడం మహానీచం తాత ఇవన్నీ మీరు చూడకూడదు నీ గురించి చాలా విన్నాను పొగరబోత్తనంతో కొండను టీకుంటే కొమ్ములు విరుగుతాయి అతి తెలివితేటలు ప్రదర్శిస్తే అయిపోతాయి మండే సూర్యుని తలార్చాలని పైకి తో నీళ్లు పిచ్చివాడు కానీ నా ముందున్నది సూర్యుడి కాదు దాన్ని నార్పడానికి బకెట్ నీళ్ళక్కర్లేదు గట్టిగా ఉమ్మేస్తే చాలు నాన్నగారు వచ్చారు ఏమిటమ్మా ఇది కార్టప్పుడు వినబడగానే లేచి వెళ్ళాలా ఇవ్వక ఎందుకు మనకి శ్రమ నువ్వు ఇక్కడే ఉండు నాన్నగారు కాఫీ నేను తీసుకెళ్ళిస్తాను ఇలాగైనా పుస్తకాలు పారేసి వెళ్ళావు తున్నావని నానగంటికి తెలిస్తే ఇంకేమైనా ఉందా నాన్న కాఫీ వద్దమ్మా ఇంతకు ముందే కలెక్టర్ లో తాగాను తాగినా సరే నేను తీసుకొచ్చాను మీరు తీసుకోవాలి ఫ్రెష్ కాఫీ తీసుకోండి కాఫీ ఎక్కువ సార్లు అయితే రాత్రి నిర్ర కాఫీ బయట తాగు తాగితే మాత్రం మీరు కరెక్ట్ గా రెండున్నర కాఫీ తాగుతారని తెలిసి నేనే స్వయంగా చేసి తీసుకొచ్చాను సరేనమ్మా నేను కాఫీ తాగుతానని నీకు ఎవరు చెప్పారమ్మాణి లోపల పనుంది వస్తాను ఇది అన్న బాగుందా బాగుందమ్మా బాగుంటుంది ఈ కాఫీ తాగితే ఇంకా బాగా నిద్ర పడుతుంది కదా వనిత ఆ పిల్ల కొత్తగా మన ఇంటికి వచ్చింది పాపు ఏదో కాఫీ వల్ల సరదా పడింది ఇచ్చింది తాగాను తప్పే లేదు నాన్న కోసం నేను కాఫీ తెచ్చాను చూడు అదే తప్పు పోనీలో ఒకే ఒక నాన్న ఉన్నాడని కాఫీ అంటే ఇష్టపడతాడని నేను కన్ను కూతున్నాను కాబట్టి ఫ్రెష్ గా డికాషన్ పెట్టి ఫ్రెష్ గా పాలు పోసి ఫ్రెష్ గా పంచదారు వేకుండా ఫ్రెష్ గా కాఫీ ఇస్తే ఫ్రెష్ గా అవుతాటారా కనీసం మర్యాద కోసం ఎందుకు తాగరు ఎందుకు తాగరు ఎందుకు పోదా ఏంటి స్టార్ట్ కావట్లేదు ఏమైనా వచ్చారా ఏమండి నిమ్మకాయలు ఆ అయితే అంత కష్టం ఈ కారు ఇక్కదమ్మా సైడ్ ఏమో పక్కన వాడి పక్క వాళ్ళే పక్క వాళ్ళే ఇదేమిటి సైకిల్ కార్ కార్లో ఒకటే చూసి వెళ్ళిపోతుంది ఏమో మాట్లాడలో పక్క పక్క పోకూడదు అరే ఇది ఏమిటి

అరుపులా అరుపులా ఆ రోజు మా బుజి గడు వస్తే గొడవ చేశావు ఈ రోజు నా కార్ తోటి అసలు నిన్ను అరేసి కావాలా అసలు నేను నిజంగా నచ్చానంటే చుక్కలు కూడా రాలి ముక్కల పడిపోతాయి అక్క చుక్కలు మాటికేమో గాని కారు పాటలన్నీ ఆకులు రాలినట్టు రాలిపోతున్నాయే ఇంజిన్ కింద పడకం ఉంది ఇంటికి పోదాం రావే కూడవే కూడుకో నిన్ను ఎవరు కావాలా మా బాబా అది పేరు తెల్లు మా పెద్ద బావ ఏమో మద్రాసు రమ్మన్నాడు మా చిన్న బావ ఏమో బొంబాయి వెళ్దాం రమ్మన్నాడు మా బావ ఏమో ఇవ్ రమ్మన్నాడు వచ్చేశాను నీ పేరు అప్పు అదేంటో వివరంగా చెప్పు అప్పలమ్మ అప్పలమ్మ కన్ను ముక్కు షేపులు బాగానే ఉన్నాయి కానీ పేరు మాత్రమే బాగా లేదు అప్పలమ్మ లేదు పేరా నీ పేరేంటి తలుపులు అది సరే కాని బావా ఇక్కడ లాడ్జింగ్లు ఉన్నాయా బావా అదేమిటి బావా ఇక్కడ లాడ్జింగ్ ఉండవు అన్ని బోర్డింగ్ ఉంటాయి అయినా నీలాంటి అందగత్తులు లాడ్జింగ్ ఉండకూడదు ఎక్కడో చోటికి తీసుకెళ్లి నీ జాగ్రత్తగా పెడతానుగా సరే తలుపులో ఎవర్రా ఇది అప్పు మా అత్త కూతురు ఇయాలే ఇసుగీది నుంచి వచ్చింది అవును బావా వంట పని మీద ఉన్నానమ్మా వంటిల్లు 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 ఆ వంటి తే నీకింకేం తెలీదు కిరసనాలు దొరకపోతే పొయ్యికి సెలవు బొగ్గులు దొరకపోతే కుంపటికి సెలవు నీకు మాత్రం సెలవు దొరికే ఛాన్సే లేదు కదా అబ్బా ఇరవై ఏళ్ళ నుంచి విశ్రాంతి లేని మిషన్ లా పనిచేస్తున్నావు ఈ గాయం తగినందుకు నేనే ఓ మంత్రిని అయితే రేపటి పేపర్ లో గౌరవనీయులైన మంత్రి గారికి గాయం కనీసం అరకేజీ రక్తం పోవడం ఖాయం అర్జెంట్ వైద్యం కోసం అమెరికా పైను ఏమిటమ్మా చేయి కోసుకున్నావా ఎంత రక్తం పోయిందో చూడు ఇలా నెత్తురు చార్లు కట్టే వరకు మందు వేసుకోకుండా కూర్చున్నావా నా అంతటి నేను మందు వేసుకుంటే నువ్వు వేలు కడుగు వేసుకున్నావా లేదా అని నన్నే అంటావు అయినా ఏమంది ఎక్కడుందో నాకేం తెలుసమ్మా ఏమీ తెలియదు నీ వయసుకి నేను బిడ్డకు తల్లిని రా అమ్మ నావడానికి కాలేజీకి వెళ్లాలా పరీక్షలు రాయాలా నాకు హస్బెండ్ తెచ్చిపెట్టు రేపు పాటికి నేను తల్లి అయిపోతాను నీకంతా వేళాకూలంగానే ఉంటుంది ఆడది గర్భవతి బిడ్డల్ని కనడానికి చాలా పుణ్యం చేసుకోవాలమ్మా ఒక ఆడపిల్ల మెడలో ఒక మగాడు తాడిందుకు కడతాడో తెలుసా వంట గదిలో ఉన్నప్పుడు కోపు డబ్బాలు మూతలు తీసుకోవడానికి పనికొస్తాయని ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది మగాడికి అవసరం వచ్చినప్పుడు మారోడి కొట్లో తాకట్ పెట్టుకోవడానికి చాలే నోర్మ ముందు దీన్ని మీ